YM6 news కి స్వాగతం. కూకట్పల్లి నియోజకవర్గం ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని కరెంటు పోల్స్ మరమ్మతులు త్వరగా చేయాలని కూకట్పల్లి నియోజకవర్గ మైనారిటీ అధ్యక్షుడు Syed Ijaz Bhai, vice president Iliyaz, BRS party minority నాయకుడు నదీం పటేల్ అధికారులను కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓల్డ్ బోయినపల్లి డివిజన్లోని మదర్సా సుబానీ మసీదు, ఖురాన్ మసీదు దగ్గర రంజాన్ పండుగ సందర్భంగా నూతన కరెంటు పోల్ వేసి మరొక దగ్గర కరెంటు పోల్ వేరొక చోటుకు ఏర్పాటు చేయాలని వారు MLA మాధవరం కృష్ణారావు, కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్లను కోరారు. కార్పొరేటర్ సహకారంతో స్థానిక మైనారిటీ నేతలు ఎమ్మెల్యేను కలిశారు. తక్షణమే స్పందించిన MLA electric department అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ మైనారిటీ నాయకులు ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ ఏఈడీ అధికారులకు ఎమ్మెల్యే లెటర్ను అందించి త్వరగా మరమ్మతులు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ అధికారులు 2 రోజుల్లోనే పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అదేవిధంగా గతంలో గౌరీనగర్లో 2 ట్రాన్స్ఫార్మర్లు కావాలని కార్పొరేటర్ ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లగా 2 ట్రాన్స్ఫార్మర్లను మంజూరు చేయించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ షకీల్ సుభానీ మజీద్, వైస్ ప్రెసిడెంట్ మహమ్మద్ అబ్దుల్ సలీం మజీదీ బాదర్, అధ్యక్షులు నవాజ్ గౌరీ, మైనారిటీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.